ఈ రోజు సరిగ్గా సంవత్సరం తర్వాత ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారి సర్కార్ 2023 డిసెంబర్ 7న ప్రమాణ స్వీకారం చేసింది, అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు 2023-24 డిసెంబర్ 7న ఇక్కడ ఉన్నాం. ఇవాళ నల్గొండలో వాళ్ళు ఏదో సంవత్సరం పాలన మీద పెద్ద విజయోత్సవాలు చేసుకుంటూ నల్గొండలో భారీ సభ పెట్టబోతున్నారు, రేవంత్ రెడ్డి గారు వెళ్ళబోతున్నారు. మరి ఇక్కడ ఎందుకు మీటింగ్ పెట్టుకోవాల్సి వచ్చింది నా సమాజం అంతా? ఆ చట్టం అందులోనే ఉన్నది. దివ్యాంగుల నెలసరి పెన్షన్ 6,000కు పెంచుతాము అని చెప్పి, దివ్యాంగుల నెలసరి పెన్షన్ 6,000కు పెంచుతామని చెప్పి ఇవ్వడం జరిగింది. దాంతో పాటు టోటల్ గా మన చేయూత పెన్షన్లు 2,000 నుంచి 4,000 వరకు పెంచుతామని జరిగింది. దాదాపు టోటల్ గా అన్ని రకాలుగా పెన్షన్స్ ఎంతమందికి ఇవ్వాలి? 44 లక్షల మందికి పైగా ఇవ్వాలి. దాదాపు 45 లక్షల మందికి పైగా ఇవ్వాలి. 45 లక్షల మందికి పెన్షన్ పెంచింది అమలు చేస్తే 40 లక్షల మందికి, 44 లక్షల మందికి పైగా ఇవ్వాల్సిన పెన్షన్ ఇవాళ అమలు చేస్తే నెలకు పెంచిన పెన్షన్ ఇస్తున్న పెన్షన్ కలిపితే నెలకు 2,000 రూపాయల పెన్షన్, 2,000 కోట్ల రూపాయల పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పటికే ఇస్తున్న పెన్షన్ 1,000 కోట్లు అనుకుంటే, పెంచిన పెన్షన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే ఇంకొక 1,000 కోట్లు అనుకుంటే, అంటే ఇప్పటి వరకు నా వికలాంగుల పెన్షన్తో పాటు చేయూత పెన్షన్ అన్ని సంవత్సరం పాటు ఇవ్వకుండా ఎగ్గొట్టింది. సంవత్సరం పాటు ఎగ్గొట్టిన పెన్షన్ ఎంత అంటే 12,000 కోట్లకు పైగా పెన్షన్ ఎగ్గొట్టిందనేసి రుజువు అవుతుంది. 12,000 కోట్లకు పైగా పెన్షన్ ఎగ్గొట్టిందనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నేను అంటున్నా, రేవంత్ రెడ్డి గారి సర్కార్ 12,000 కోట్ల రూపాయల బకాయి పడ్డది చేయూత పెన్షన్దారులందరికీ. ఎందుకు వదలాలి? వాస్తవానికి ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి శ్రీను తమ్ముడా అన్ని రాజకీయ పార్టీలను ఆహ్వానించాం, అన్ని సంఘాలను ఆహ్వానించాం. ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీ తమకంటూ ఒక అనుబంధ సంఘంగా కూడా వికలాంగుల సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నది. ముఖ్యంగా 2007లో మన వికలాంగుల హక్కుల పోరాట సమితి వచ్చిన తర్వాత, ఒక బలమైన ఉద్యమం ఏర్పడ్డ తర్వాత వివిధ రాజకీయ పార్టీలు వికలాంగులందరినీ దగ్గర తీసుకోవడానికి ప్రత్యేక సంఘాలు ఏర్పాటు చేసే విషయం మీ అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో మీ అందరికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఇప్పుడు ఒక నెల జీతం ఎమ్మెల్యేలు, ఎంపీల, మంత్రుల, ముఖ్యమంత్రుల జీతం ఒక నెల తీసుకోలేదనుకోండి, అవి బకాయి ఉన్నట్టే కదా గవర్నమెంట్ దగ్గర. అదే సమయంలో ఉద్యోగస్తులకు సంబంధించిన ఒక నెల జీతం ఏదో కారణాల వల్ల ఇవ్వలేదనుకోండి, వాళ్ళకు కూడా బకాయిలు పడ్డట్టే కదా. అంటే ఒక నెల జీతం తీసుకోకపోతే వచ్చే నెల వచ్చేటప్పటికి దాన్ని వదులుకోరు కదా. మరి డిసెంబర్ 7వ తారీఖు నాడు అధికారంలోకి వచ్చిన ఈ తెలంగాణ రేవంత్ రెడ్డి గారి సర్కారు సంవత్సరం పాటు పెన్షన్లు పెన్షన్ ఇవ్వకపోతే సంవత్సరం పాటు బకాయిలు పడ్డట్టే కదా. సంవత్సరం పాటు పెన్షన్లు పెన్షన్ ఇవ్వకపోతే సంవత్సరం పాటు బకాయిలు పడ్డట్టే కదా. టోటల్ బకాయిల విలువ ఎంత? 12,000 కోట్లు కదా. టోటల్ బకాయిల విలువ ఎంత? దాదాపు 12,000 కోట్లు కదా. ఈ 12,000 కోట్ల రూపాయలు బకాయిలను రాజకీయ పక్షాల మద్దతుతో ఆ బకాయిలను కూడా తిరిగి వసూలు చేద్దామని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు కూడా పిలిచాం. నేను మొన్న ఒక ప్రకటన చేశా. ఎక్కడ ప్రకటన చేశా? ఇందిరా పార్క్ లో ప్రకటన చేశా. రేపు డిసెంబర్ నుంచో జనవరి నుంచో పెరిగిన పెన్షన్ అమలు చేస్తామని అంటారేమో, లేదా ఈ డిసెంబర్లోనో జనవరిలోనో ఈ ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి పెంచుతామన్న పెన్షన్ ఇస్తారేమో. కానీ ఇచ్చే పెన్షన్ ఒకవేళ డిసెంబర్ నుండి ఇచ్చినా ఆ నెలదే ఇస్తారేమో పెన్షన్ది, లేదా జనవరి నుండి ఇచ్చినా ఆ నెల నుండి పెన్షన్ ఇస్తారేమో. మరి ఎగ్గొట్టిన సంవత్సరం పాటు ఎంత, ఎగ్గొట్టిన విషయం ఎంత అన్నప్పుడు నేను ఒక విషయం చెప్పాను. పెరిగిన పెన్షన్ ఎప్పటి నుండి ఇస్తారనే సమస్య ఒకటవుతే, ఎగ్గొట్టిన ఈ బకాయిలు పడ్డ సంవత్సరం పెన్షన్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నదని చెప్పి డిమాండ్ చేశా. అప్పుడు నేను ఒక మాట చెప్పేశా, రేపు నా వికలాంగుల సమస్యల మీద, నా చేయూత పెన్షన్దారుల సమస్యల మీద బలమైన ఉద్యమం నిర్మించే సమయంలో ఏ రాజకీయ పార్టీ అయితే ఈ ప్రభుత్వం ఏదైతే ఒక సంవత్సరం పాటు బకాయిలు పడ్డ పెన్షన్లు ఉన్నాయో, ఏ రాజకీయ పార్టీ అయితే అధికారంలోకి వస్తే మేము బకాయిలు పడ్డ పెన్షన్ ఇస్తామని చెప్పి ఏ పార్టీ అంటదో ఆ పార్టీతో నేను చేతులు కలుపుతానని చెప్పడం జరిగింది. ఏ రాజకీయ పార్టీ అయితే బకాయిలతో సహా మేము మళ్ళీ పెన్షన్ ఇస్తామని చెప్పి ఎవరైతే అంటారో భవిష్యత్తు రోజుల్లో నేను వాళ్ళతోటే చేతులు కలుపుతాను కూడా చెప్పడం జరిగింది. అంటే నేను చెప్పదలుచుకుంటే రేపు పెరిగిన పెన్షన్ ఈ నెల అమలు జరుగుతుందా రేపు అమలు జరుగుతుందా అనే విషయం తేల్చుకుందాం, రోడ్ ఎక్కుదాం. కానీ బకాయిలతో సహా వసూలు చేద్దాం, ముక్కు పిండి వసూలు చేసే రోజులు రావాలనే విషయం మీద దృష్టి తీసుకొస్తున్నాను. బకాయిలతో వసూలు చేద్దాం, బకాయిలతో పాటు వసూలు చేద్దాం, ముక్కు పిండి వసూలు చేసే రోజు రావాలని మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. కాకపోతే దురదృష్టవశాత్తు ప్రతి రాజకీయ పార్టీకి వికలాంగుల సంఘాలు ఉన్నాయి.
వికలాంగుల సంఘాల నాయకత్వంతో సంప్రదింపులు జరిగినాయి. ప్రతి రాజకీయ పార్టీ ప్రధాన నాయకులతో కూడా సంప్రదింపులు జరిగినాయి. నా తమ్ముడు మొదటి నుంచి శ్రీను మీరందరూ కలిసి ఎప్పుడు స్వతంత్ర భూమిక పోషించే కారణం ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరు సమావేశాలు పాల్గొని విలువైన సూచనలు రేపు భాగస్వామ్యం అవడానికి అవకాశం ఉన్నది. కానీ ఏ రాజకీయ పార్టీ ప్రధాన అనుబంధ సంఘం సంబంధించింది ఇక్కడ రాకపోవడం, ప్రధాన రాజకీయ పార్టీ నేతలను పిలిచినా కూడా వాళ్ళు రాకపోవడం చూస్తే నా వికలాంగుల సమాజం పట్ల రాజకీయ పార్టీల నిర్లక్ష్య వైఖరి ఏ స్థాయిలో ఉన్నదో మనకు స్పష్టంగా రుజువు అవుతుందనేసి కూడా మనం మర్చిపోద్దని సరైన కోరుతున్నాం. ఏ రకమైన ఎంత నిర్లక్ష్యం ఉన్నదో ఒకసారి గమనించాల్సిన విజ్ఞప్తి చేస్తాను నేను. కనీసం వాళ్ళు పెట్టుకున్న సంఘాల నాయకత్వాన్ని ఇక్కడికి పంపించలేకపోయారు. పోనీ ప్రధాన నాయకులతో మాట్లాడినా కూడా వాళ్ళు కూడా రాలేకపోయారు. దీన్ని బట్టి మన పట్ల ఎంత నిర్లక్ష్యం ఈ సమాజంలో కొనసాగుతున్నదో, ప్రభుత్వాలే కాదు వివిధ రాజకీయ పక్షాల వైఖరి కూడా ఎంత నిర్లక్ష్యంగా కనిపిస్తున్నదో మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం అనేసి కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను నేను. అయినప్పటికీ నా సోదరి సోదరులారా, ఖచ్చితంగా ఒకే విషయం మాత్రం మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. నేను ఒక సమస్య మీద దృష్టి పెట్టిన తర్వాత ఆ సమస్య పరిష్కారం ఎంతకాలమైనా దాని మీదే నిలబడి పోరాటం చేసినప్పుడే అంతిమ విజయం సాధిస్తాం. ఒక సమస్య న్యాయమైందని మనం గుర్తించినప్పుడు ఆ న్యాయమైన సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వాల ముందు మనం పెట్టినప్పుడు ప్రభుత్వాలు దిగొచ్చి న్యాయం చేసేంత వరకు ఎక్కడ రాజీ లేని పోరాటం చేసినప్పుడు మాత్రమే అంతిమ విజయం సాధిస్తాం. రేపు భవిష్యత్తు రోజుల్లో టోటల్ గా ఒకనాడు మన వికలాంగుల గర్జన పేరుతోనే లక్షల మందిని సమీకరించే ప్రయత్నం మనం చేసి ఆ తర్వాత వికలాంగుల కుటుంబ సభ్యులను కూడా రప్పించగలిగితే ఆ రోజు రాజకీయాలు దేశంలో రాష్ట్రంలో మన వైపు తిరుగుతాయనేసి కూడా మనం మర్చిపోద్దని సైనంగా కోరుతున్నాను నేను. ఆ దిశగా మనం ప్రయాణం కొనసాగిద్దామనేసి కూడా మనం మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తూ, ఈ మధ్యకాలంలో ఈ సమావేశానికి రాకముందే ఇది ముఖ్యమంత్రి నోటీసులకు వెళ్ళాలని, ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నోటీసులకు వెళ్ళాలని ముఖ్యమంత్రికి రోజు కలిసే ఒక అధికారిని, ముఖ్యమంత్రికి రోజు టచ్ లో ఉండే ఒక అధికారి దగ్గరికి వెళ్ళి నేను ఈ విషయం చెప్పాను. మీరు ఎన్ని విషయాల్లో మీరు అమల్లో కొత్తుండా చేస్తుండా పక్కకు పెట్టుగాని మా చేయూత పెన్షన్దారుల పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదు, మా వికలాంగుల పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి నేను మాట్లాడినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. నిజమే, ఇవ్వాలంటే డబ్బులు ఉండాలి కదా అని అన్నాడు. ఇవ్వాలంటే డబ్బులు ఉండాలి కదా అన్నాడు. ఆ డబ్బుల విషయం లెక్కలు చెప్పినప్పుడు మరి డబ్బులు లేనిదే మీరు హామీలు ఇచ్చారా అని నేను అన్నా. డబ్బులు లేనిదే హామీలు ఇచ్చారా, మిగిలిన బడ్జెట్ మనకు ఎక్కువ ఉన్నదని మీరే చెప్పారు కదా, రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, మరి డబ్బులు లేనిదే హామీలు ఇచ్చారంటే కాదు కాదు, వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు రైతు రుణమాఫీ కోసం వెచ్చించారు అని చెప్పడం జరిగింది. అంటే అప్పుడు నేను అన్నా, అయ్యా రైతులంటే ఎవరు, కూలీలంటే ఎవరు? ఎలాంటి భూమి లేని వాళ్ళను, ఒక సెంటు భూమి లేని వాళ్ళను వ్యవసాయ కూలీలు అంటారు. ఎకరము, 2 ఎకరాలు, 10 ఎకరాలు, 100 ఎకరాలు ఉన్నోళ్ళను రైతులు లేదా భూస్వాములు అంటారు. మరి భూములు ఉన్నోళ్ళు అప్పులు చేస్తే అప్పులు తీర్చడానికి ఉండబడే ఈ ప్రభుత్వం మరి నా కాళ్ళు లేని, నా చేతులు లేని, కళ్ళు లేని, మాట మాట్లాడడానికి కూడా మరి నోరు లేని నా వికలాంగుల డబ్బులు తీసేయడం మీకు ఎట్లా న్యాయం అవుతుందో చెప్పండి అని నేను అన్నా. అంటే ఎవరు డబ్బులు తీసేసి ఎవరికి ఇచ్చినట్టు? 12,000 కోట్ల రూపాయలు సంవత్సరం ఇవ్వాలి. ఇప్పుడు 12,000 కోట్ల రూపాయలు ఎవరికి ఇచ్చినట్టు? రైతు రుణమాఫీకి ఇచ్చినట్టే కదా. అంటే కాళ్ళు చేతులు లేని వాళ్ళ, కళ్ళు లేని వాళ్ళ, మాట రాని వాళ్ళ డబ్బులు తీసేసి భూములు ఉన్న వాళ్ళకి ఇవ్వడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకేముంటదని చెప్పి నేను అధికారికి చెప్పొచ్చాను. ఆ అధికారికి చెప్పొచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రికి చెప్పినట్టుగా వాళ్ళు ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తామన్నట్టుగా ప్రకటన వచ్చింది నేను చెప్పిన 3 రోజులకే. కానీ ఆ ప్రకటన కూడా మళ్ళీ కార్యరూపం దాల్చలేదని మీకు చెప్పాను. నేను మీకు చెప్పాను, పలానా ఆయనతో మాట్లాడొచ్చాను, ఆయన ముఖ్యమంత్రితో చెప్పినట్టున్నది, సమీక్ష చేస్తామని సమీక్షకు తేదీ వచ్చినట్టుగా ఉన్నది, ఆ తేదీ రోజు మీరు అందరూ వెళ్ళండి అని చెప్పడం జరిగింది. కానీ సమీక్ష చేస్తామని పేపర్కి ఇచ్చిండు, కానీ ఆ తర్వాత దాన్ని మళ్ళీ అమలులోకి తీసుకురాలేదు అనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అది ఏది ఏమైనా నా వికలాంగుల సమాజం పక్షాన పెన్షన్ పెంచుదల పోరాటంతో పాటు, బకాయిలు పడ్డ పెన్షన్లు ఇప్పించే పోరాటంతో పాటు, నా వికలాంగుల వివక్ష నిరోధక చట్టాన్ని తీసుకురావడంతో పాటు, నా వికలాంగుల సమాజాన్ని చట్టసభలోకి పంపే విధంగా జరిగే పోరాటంని ముందుకు నడిపించే విషయంలో, అన్ని వర్గాలతో సమానమైన గౌరవాన్ని పొందే విషయంలో, అన్ని వర్గాల అభివృద్ధిలో భాగస్వామ్య విధంగా వికలాంగులను భాగస్వామ్యం చేసే పోరాటంలో అన్ని రకాలుగా ముందుకు నడిపే విధంగా నా వంతు పాత్ర కూడా మీకు అండగా పోషిస్తాననేసి కూడా మర్చిపోద్దని సవినయంగా కోరుకుంటూ, దీని మీద భవిష్యత్ కార్యాచరణ రూపించే సమయంలో, చెల్లెలు మరి అమ్మాయి మన ఐఏఎస్ కోచింగ్ సంబంధించిన మన బాలమణికి సంబంధించిన బాలలత ఇంట్లో కావచ్చు, లేదా తమ్ముడు శ్రీను నీ దగ్గర కావచ్చు, ఎవరన్నా ఒక ఇంట్లో ఒక 15-20 మంది టాప్ నాయకత్వం ఎవరైతే ఉన్నారో, 15-20 మంది టాప్ నాయకత్వం ఎవరైతే ఉన్నారో ఆ టాప్ నాయకత్వం దగ్గర 2 రోజులకో 3 రోజులకో ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకొని కూలంకషంగా ఏ అంశాల మీద పోరాటం చేద్దాము, ఏ అంశాల మీద సమీకరణ చేద్దాము, ఏ అంశాల ముందుకు సాగుదాం అనే విషయంలో ఒక 2-3 రోజుల్లోనే చెల్లె దగ్గర కానీ మీ దగ్గర కానీ ఎవరి దగ్గర కానీ ఒక 15-20 మంది ప్రధానంగా కూర్చొని కార్యాచరణ రూపొందుకొని రేవంత్ రెడ్డి సర్కార్ మీద యుద్ధాన్ని మొదలు పెడదామనేసి కూడా మర్చిపోద్దాం సాయం కోరుకుంటూ, అందులో మీ అన్నగా మీ సోదరుడిగా నిరంతరం మీకు అండగా నిలబడమే కాకుండా ఈ పోరాటంలో నిరంతరం భాగస్వామ్యం కావడానికి, మీరు ఆత్మగౌరవంగా జీవించే రోజు తీసుకురావడానికి, మీరు సమాజంలో అన్ని వర్గాల హక్కులు ఎట్లయితే అనుభవించే ప్రయత్నం చేస్తుండో అదే హక్కులు మీరు అనుభవించే పోరాటాన్ని ముందుకు నడపడానికి, రాజ్యాధికారంలో భాగస్వామ్యం సాధించే పోరాటాన్ని కూడా నడిపించడానికి మీకు తోడుగా నీడగా మీతో భాగస్వామ్యం అవుతాననేసి కూడా మర్చిపోద్దనుకుని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై వికలాంగ్, జై జై వికలాంగ్. ధన్యవాదాలు. అదే సమయంలో.